Hi friends, welcome to my channel Sridevi srinivas vlogs.
మన ఛానల్ ఇంకా ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.
అందరూ ఎలా ఉన్నారు? ఏం బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇది
వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ మంత్ మేము ఊరైతే వెళ్ళాం కదా, అప్పటి వీడియోస్ అన్నమాట. వీడియోస్ చాలా లాగ్ అయిపోయినాయండి.
అయితే
వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే నాకు టైం అనేది అస్సలు కుదరట్లేదు అనమాట. అప్పట్లో ఏంటంటే వీడియో తీసుకున్న తర్వాత ఒక వన్ వీక్ అయినా పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీడియో ఇది లాస్ట్ మంత్ వీడియో అండి, మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ చేశారు కాబట్టి వాళ్ళకి హోంవర్క్లని ఇవన్నీ ఉండటం వలన, ఇంట్లో వర్క్స్ ఇవన్నీ చూసుకోవటం వలన వీడియోస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే తగ్గిందండి.
వీడియో
వీడియో అనేది మనం తీసుకునేటప్పుడే వాయిస్ ఓవర్ ఇవన్నీ మనం వీడియో తీసుకున్న తర్వాత సెకండ్ డేనే పోస్ట్ చేయడానికి అయితే మనకి ఎంతో టైం పట్టదన్నమాట.
ఇంకా
నేను వీడియోలో అయితే ఏం మాట్లాడను, ఎందుకంటే మేము ట్రావెలింగ్ వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉంటాం కాబట్టి మనకి బయట సౌండ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను మ్యాక్సిమం బయట అయితే మాట్లాడడానికి కొంచెం షై ఫీల్ అవుతాను. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కూడా వీడియోకి ఎడిటింగ్ చేసుకొని తంబ్నెయిల్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అయ్యి ఈసారి చాలా బాగా లాగ్ అయిపోయినాయి అనమాట వీడియోస్ అయితే. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఈసారి ఒక టెన్ డేస్ అయితే ఉన్నాము, వన్ వీక్ అయితే ఉన్నాం అనమాట. వన్ వీక్ టెన్ డేస్ అయితే ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక ఫైవ్ డేస్ ఉన్నాము. మా హస్బెండ్ కి వర్క్ ఉండటం వలన ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తే నెట్ ఇవన్నీ కష్టమని ఇంకా అత్తయ్య దగ్గరికి అయితే డేస్ ఉన్న తర్వాత పెద్దదిన వాళ్ళ ఊరు అయితే వెళ్ళామండి.
మా
అక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ప్రతిష్ఠ అయితే ఉంది. ఇంకా ప్రతిష్ఠ అయితే ఉంది కదా అని చెప్పేసి అందరము కూడా అత్తయ్య మేము అందరము కూడా అయితే వదిన దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అత్తయ్య దగ్గర ఒక టూ డేస్ అయితే ఉన్నాము. అత్తయ్య దగ్గర నుంచి వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా ఏ వీడియోస్ కూడా తీయలేదన్నమాట. ఇంకా అక్కడ జరిగిన గుళ్ళు అదంతా కూడా అయితే వీడియో అయితే తీసాను. వీడియో ఇక్కడైతే మేము వదిన వాళ్ళ హౌస్ కానీ ఎక్కడ ఏ వీడియో కూడా తీయలేదు. ఇంకా ఇదే ఇప్పటికే లాగ్ అయిపోతుంది కదా వీడియో అని చెప్పేసి ఇంతవరకే అయితే తీసాను. ఇక్కడైతే మేము టెంపుల్ కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే నవధాన్యాలు అయితే తీసుకుంటున్నాం అనమాట. నవధాన్యాలు ఏంటంటే మనం ధ్వజస్తంభం ఎత్తినప్పుడు ధ్వజస్తంభం దగ్గర అయితే వేస్తాం కదా నవధాన్యాలు అన్ని అయితే తీసుకొని అయితే టెంపుల్ లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పైన వచ్చేసి వదిన అన్నయ్య వచ్చేసి అక్కడ పైన ఇవన్నీ అయితే పెడుతున్నారు అనమాట. వదిన అయితే అక్కడ నుంచున్నారు చూడండి. తను వచ్చేసి మా పెద్ద వదిన అనమాట. అన్నయ్య అయితే పైన విగ్రహాలు అవి అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు అయితే అంటే నేనైతే అన్నయ్య వదిననే పిలుస్తానండి, అని అలవాటు అనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అక్కని బావని అయితే అన్నయ్య అనే పిలుస్తాను. ఇక్కడైతే ఆ మా వదిన వాళ్ళ కొడుకు అనమాట. ఇక్కడ జూమ్ చేసి చూపించాను. తినైతే మా వదిన కదా. పైన వచ్చేసి వాళ్ళు వాళ్ళు అన్ని కూడా పెడుతున్నారు అనమాట. చూడండి, కొంచెం ప్లేస్ అయినా కూడా జనం అయితే ఎక్కువ ఉన్నారనమాట. అయితే ధ్వజస్తంభం ఎత్తేటప్పుడు అందుకోలేమేమో చూడమేమో అనుకున్నాం, కానీ మేము వెళ్ళేటప్పటికి ఏమో అవుతుందన్నమాట. ఇంకా ధ్వజస్తంభం ఎత్తుంటారని అనుకున్నాము, కాకపోతే మేము వెళ్ళేసరికి ఏమీ అవ్వలేదు. అంతా కూడా ఫిక్స్ చేస్తున్నారు. మేమైతే అంతా అయిపోయేంత వరకు ఉండి దర్శనం చేసుకుని అయితే వెళ్ళాం అనమాట. చాలా బాగా అయితే చేసుకు జరిగిందండి. ఎప్పుడు కూడా ధ్వజస్తంభం ఎత్తేటప్పుడు ఇంత దగ్గరగా ఉండి మొత్తం కూడా అయిపోయేంత వరకు ఎప్పుడు చూడలేదన్నమాట. చాలా బాగా అయితే జరిగింది, చాలా బాగా అనిపించింది అనమాట. హ్యాపీగా అయితే అనిపించింది. మీరు కూడా వీడియో అనేది చూసేయండి, ఎలా జరిగింది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి.
చేస్తున్నారు.
అది కాదు, పట్టి లేపేటప్పుడు
గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద. ఎక్కి అటు జరగకు. పైకి లేచినప్పుడు కనిపించింది. గోవింద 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 గోవింద. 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 గోవింద.
గోవింద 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 గోవింద.
అన్నమాట అండి. వీడియో అయితే చూసారు కదా, అసలు ధ్వజస్తంభం అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా స్ట్రైట్గా అలా అయితే తీసుకెళ్లారో అలా ప్రతిష్ఠ అయితే చేశారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ కొంత చిన్న కొంత ప్లేస్లో అయినా కూడా చాలా బాగా అయితే ప్రతిష్ఠ అయితే జరిగింది. ఇంక ఇక్కడైతే ఆ స్వామివారికి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వచ్చాము. ఇంకా టెంపుల్లో అయితే దర్శనం అయితే చేసుకున్నాము. మీకు కూడా స్వామివారిని అయితే చూపిస్తున్నాను చూడండి చూడండి వేణుగోపాల స్వామి.
ఇలా ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయితే జరిగిందనమాట. పక్కన వచ్చేసి హోమం కూడా జరుగుతుందండి. వన్ వీక్ నుంచి ఈ టెంపుల్లో ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి అనమాట. మార్నింగ్ ఈవినింగ్ హోమము, పీటల మీద కూర్చోవటం ఇవన్నీ అయితే జరుగుతున్నాయి. ఇంకా మేము ఆ రోజే వెళ్ళాము కాబట్టి ఇంకా ఈ వ్లాగ్ అంతా కూడా మీకోసం అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే పక్కన వచ్చేసి హోమం అయితే జరుగుతుంది. చాలా మంది హోమం దగ్గర కూడా కూర్చున్నారనమాట. మార్నింగ్ వదిన వాళ్ళు ఫోర్ థర్టీకి అయితే వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి హోమం దగ్గర మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకా ఇక్కడ అన్నీ అయితే చూసుకున్నారనమాట. కార్యక్రమాలన్నీ ఇవన్నీ కూడా ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు అయితే చేయించారనమాట. ఇది అన్నమాట అండి వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది ఎలా ఉందో కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఏమైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.